Hi friends, welcome to my channel. JDKD ఇద్దరు ప్రసాద్ మినిస్టర్ అభిలతో సీసీ కెమెరాలలో మాట్లాడుతూ ఉంటారు. ఏంటి మినిస్టర్ గారు చాలా అవాక్కైనట్టున్నారు, ఇప్పుడు మీపై ఉన్న కేసులకి జగదాత్రికి ఎటువంటి సంబంధం కూడా లేదు. ఇప్పుడు జగదాత్రి పైన మీరు ఎటువంటి ప్రెషర్ తీసుకురాలేరు. కాబట్టి మీరు మేము పెట్టిన కేసులతో జీవితాంతం ఇక్కడే ఉండాల్సిందే అని జేడీ వార్నింగ్ ఇస్తుండగా అభి రెండు చేతులెత్తి దండం పెడుతూ వీళ్ళందరిలో నేనే మంచివాణ్ణి, ప్లీజ్ నన్నొక్కరిని మాత్రం వదిలేయండి అని అభి బ్రతిమిలాడుతూ ఉండగా ప్రసాద్ మినిస్టర్ ఇద్దరు అభి వైపు తిరిగి చూస్తారు. అప్పుడు కేడి ఇలా అంటుంటాడు, పాపాలు తప్పులు నేరాలు చేసిన వాళ్ళకన్నా వాళ్ళని ఎంకరేజ్ చేసి సహాయం చేసిన వాళ్ళంటేనే జేడీకి కోపం. అభి నువ్వు లైఫ్ లాంగ్ ఇక్కడే ఉండడానికి ఫిక్స్ అయిపో, బాయ్ గాయ్స్ అంటూ కెమెరాని ఆఫ్ చేసి జేడీకేడి అక్కడి నుండి వెళ్ళిపోగానే జీవితాంతం ఇక్కడేనంట అంటూ తెల్లగుడ్డని నెత్తి మీద వేసుకొని కూర్చుంటాడు అభి దిగులుగా. ఇక నిషి వైజయంతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఏం జరిగింది అసలు? జగదాత్రి వాళ్ళ అమ్మ కేసుని రిటర్న్ తీసుకున్నా కూడా జేడి వేరే కేసులతో వాళ్ళని అరెస్ట్ చేయడం ఏంటి అని నిషి అడుగుతుండగా వైజయంతి అసలు మనం గెలిచినట్ట ఓడిపోయినట్ట అని అంటూ ఉంటుంది. ఒక్కసారిగా నిషికి జగదాత్రితో చేసిన ఛాలెంజ్ గుర్తొస్తూ ఉంటుంది. పెళ్ళి కాదు కదా, ఒక పెళ్లి పనిని కూడా ప్రశాంతంగా చేయనివ్వను అని నిషి ఛాలెంజ్ చేయడం, స్వయంగా కేదార్ జగదాత్రి ఇద్దరు కలిసి పవన్ సిరిలా పెళ్లి చేయడం అన్నీ గుర్తు తెచ్చుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది నిషి. అది కేసు వాపస్ తీసుకున్న వేరే కేసులతో వాళ్ళిద్దరూ అక్కడే స్టేషన్లో ఉంటే దాని అమ్మ కేసు ఎంక్వైరీ కూడా జరుగుతుంది అని అంటూ మనం దాని చేతిలో పూర్తిగా ఓడిపోయాం, అది గెలిచిందో లేదో తెలియదు కానీ మనం మాత్రం ఓడిపోయాం అని అంటూ ఉంటుంది నిషి. అప్పుడే మేఘన వాళ్ళ బామ్మ కలిసి ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటారు. ఇక వైజయంతి రూమ్లో కూర్చొని బాధపడదాం పదా అని వెళ్తూ ఉండగా వాళ్ళిద్దరూ ఎదురు పడతారు. మేఘన నిషి అందరూ నలుగురు ఒకరికొకరు పలకరించుకుంటూ ఉంటారు. కేదార్ ఉన్నాడా అని మేఘన అడుగుతుంటే జగదాత్రి ఉంది అని చెప్తూ ఉంటుంది నిషి. నేను కేదార్ కోసం అడిగితే నువ్వు జగదాత్రి కోసం చెప్తున్నావేంటి అని అంటూ ఉండగా జగదాత్రి ఏం చెప్తే కేదార్ అదే చేస్తాడు అని అంటూ ఉంటుంది నిషి.
ఈరోజు ఆ జూలియట్ పనేంటో తేల్చడానికే వచ్చాం అని అంటూ ఉంటుంది మేఘన. మాకొక డౌట్ ఉంది, అసలు ఆ జూలియట్లా వచ్చేది మా బూచి అన్నయ్య అనిపిస్తుంది అని అంటుండగా మీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉందా, నమ్మకం ఉందా మీకు అని మేఘన అడుగుతుండగా అవును చాలా నమ్మకంగా ఉంది, తను ఆడమ్మాయిలా మాట్లాడడం, మొన్న బట్టల షాప్లో సగం డ్రెస్తో దొరికిపోవడం, ఆ రోజు జూలియట్ రాకపోవడం మా నమ్మకాన్ని బలం చేశాయి అని అంటూ ఉంటుంది నిషి. ఇప్పుడు ఏం చేద్దాం, బూచి అన్నయ్యే జూలియట్ అని బయట పెట్టడం ఎలా అని మేఘన అంటుండగా నిషి ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అన్నయ్య లోపలే ఉన్నారు కాబట్టి తలపైన గట్టిగా బాధేసి స్పృహ తప్పేలా చేసేద్దాం, రూమ్లో లాక్ చేసేసి అప్పుడు కేదార్ని జూలియట్ని పిలిపించమని ప్రెషర్ చేద్దాం. అప్పుడు జూలియట్ వస్తే బూచి జూలియట్ వేరన్నట్టు, లేకపోతే రాకపోతే బూచి జూలియట్ ఒక్కరన్నట్టు. ఇక కేదార్తో నా పెళ్ళికి ఏ అడ్డంకు ఉండదు అని నిషి చెప్పిన ప్లాన్కి మేఘన ఎగిరి గంతేస్తుంది. పైనుండి బూచి ఇదంతా విని అమ్మో ఇంత ప్లాన్ చేశారా, నేను ఊరుకోను కదా అని అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి జగదాత్రిని వెతక్క తను అక్కడ కనిపించకపోవడంతో ఫోన్ చేసి విషయం అంతా చెప్తా ఉండు బూచి జగదాత్రికి, అన్నయ్య మీరే మమ్మల్ని రక్షించాలి అని అంటూ జగదాత్రి కూడా ఒక ప్లాన్ని చెప్తుంది. సరే మీకోసం రిస్క్ చేస్తాను, నా ప్రాణాల మీదకి వస్తుందేమో అని అంటుంటాడు బూచి. పర్లేదు మేం చూసుకుంటాం అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళు పైకి వస్తుండగా బూచి రూమ్లో ఏదో సర్దుతున్నట్టు యాక్టింగ్ చేయగా నిషి వెనకాల నుండి ఒక ఫ్లవర్ వాజ్తో బూచి తలని గట్టిగా కొట్టేస్తుంది. దాంతో స్పృహ తప్పి పడిపోతాడు బూచి. దాంతో వీళ్ళు నలుగురు బయటికి వెళ్ళి రూమ్ బ్లాక్ చేసేస్తారు. అప్పుడే విండో నుండి జగదాత్రి లోపలికి ఎంటర్ అయి బూచి ముఖం పైన నీళ్లు కొట్టి మెల్లిగా లేపి, ఇకో అన్నయ్య డ్రెస్ మేకప్ సామాను, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అనగానే భయంగా ఉంది జగదాత్రి, మా అత్తగారు అసలే నా తాట తీస్తుందేమో అని అంటూ ఉండగా ఏం కాదు నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది జగదాత్రి. అలాగే అని జూలియట్లా రెడీ అవ్వడానికి వెళ్ళిపోతుండు బూచి. మరోవైపు ఇప్పుడు కేదార్ని ఇబ్బంది పెట్టాలని వీళ్ళ నలుగురు ప్లాన్ చేసుకుంటూ ఉండగా మెల్లిగా కిందికి దిగొస్తూ ఉంటాడు నవ్వుతూ కేదార్. ఏంటి ఈరోజు బిహేవియర్లో తేడా ఉంది అని అనుకుంటూ ఉంటారు. మేఘన ఏదో మాట్లాడబోతూ ఉండగా ఏంటి నా జూలియట్ గురించి అడగాలి అనుకుంటున్నారా, నన్ను అడగడం ఎందుకు, నా గర్ల్ ఫ్రెండే వస్తానని కాల్ చేసింది, ఇంకొక 5 minutes అని అంటూ మళ్ళీ జూలియట్కి కాల్ చేయగా ఇప్పుడే కాల్ చేసావు కదా, ఇప్పుడే వస్తున్నాను కదా బేబీ, అప్పుడే మిస్ అయ్యావా, 10 minutesలో ఇంటి ముందుంటా అని అంటూ ఉంటుంది జూలియట్. ఆ మాటలకి నిషి అవాక్కవుతుంది. ఇక పక్కకి వెళ్ళి వైజయంతితో గుసగుసలు పెడుతూ ఉండగా పైనుండి జగదాత్రి ఇదంతా చూసి బూచి దగ్గరికి వెళ్ళి ఒక ప్లాన్ చెప్పి లేడీస్ డ్రెస్లో ఉన్న బూచీకి తన జీన్ పాయింట్ షూ ఇచ్చి ఒక కాలుకి తొడుక్కొని షూ వేసుకొని అక్కడ మంచం పక్కన కింద పడుకోమంటుంది జగదాత్రి. చెప్పినట్టే చేస్తాడు బూచి. ఇక మెల్లిగా జయంతి పైకి వచ్చి ఒక కాలుని చూస్తుంది బూచీది. అక్కడ పాయింట్ షూ ఉండడంతో మెల్లిగా డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోతుంది వైజయంతి. ఇక జగదాత్రి లోపలికి వచ్చి నువ్వు విండో నుండి వెళ్ళిపోయి మెయిన్ గేట్ నుండి ఎంటర్ అవ్వన్నయ్య అనగానే అలాగే అంటూ వెళ్ళిపోతాడు బూచి. ఇక జగదాత్రి ఎక్కడుందో వెతకాలి అని అనుకునే లోపే జగదాత్రి కూడా పైనుండి నవ్వుతూ దిగి వస్తూ ఉంటుంది. వీళ్ళ ప్రవర్తన అనుమానం కలిగిస్తుంది ఆ నలుగురిలో. అప్పుడే జూలియట్ బేబీ అని అనుకుంటూ వచ్చి కేదార్ని వాటేసుకుంటుంది. జూలియట్ రాకతో అందరిలో అనుమానం పెరిగిపోతుంది. ఏదో అడగాలి అన్నారు కదా, అడగండి అని కేదార్ అంటుండగా ఇప్పుడేం అవసరం లేదులే అంటూ మాట మారుస్తూ లడ్డూలు ఇస్తూ ఉంటుంది బామ్మ. ఇప్పుడు ఈ లడ్డూలు ఎందుకు అని జగదాత్రి అడుగుతుండగా నిన్న నా కోడలు బర్త్డే, నేను ఇవ్వలేదని ఇవాళ ఇస్తున్నాను తిను అని అంటూ సపరేట్గా జూలియట్కి ఒక రకమైన లిక్విడ్ కలిపిన లడ్డూని ఇస్తుంది బామ్మ. ఆ లడ్డు తిన్నాక జూలియట్ వెళ్ళి వామిటింగ్ చేసుకోగా బామ్మ వెళ్ళి నాడి చూసి నువ్వు ప్రెగ్నెంట్ అని అరవడంతో జగదాత్రి కేదార్ షాక్ అవుతారు. ఇక సోఫాలో స్పృహ తప్పిపోతుంది జూలియట్. ఇక ముఖంపై నీళ్లు చల్లి నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావే అని బామ్మ అంటూ ఉండగా నేను ప్రెగ్నెంటా అని టెన్షన్ పడుతూ ఉంటాడు బూచి. ప్రెగ్నెంట్ అయ్యావంటే సంతోషపడక ఎగిరి గంతయ్యాక ఎందుకింత కోపంగా అరుస్తున్నావు అని బామ్మ అంటూ ఉండగా లేకపోతే మొగాడెక్కడ ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అని బూచి అంటూ ఉంటాడు. మొగాడా అని వీళ్ళ నలుగురు షాక్ అవుతూ ఉండగా జగదాత్రి పైకి లేచి అదే అదే ఇద్దరు కలవందే గర్భం ఎలా వస్తుంది, ప్రెగ్నెంట్ ఎలా అవుతుంది అని అంటున్నాడంతే అని అంటూ ఉంటుంది జగదాత్రి. లేదు ఖచ్చితంగా నువ్వు ప్రెగ్నెంట్వే, కావాలంటే డాక్టర్ని పిలిపిస్తా అని అంటూ ఉంటారు మేఘన నిషి. నాకు తెలీదు, నాకు డాక్టర్ అంటే భయం అని జూలియట్ అంటూ ఉండగా లేదు నువ్వు తప్పు చేసావు కాబట్టే అలా భయపడుతున్నావు, లేదంటే మేము డాక్టర్ని పిలిపిస్తాం, నిజం ఒప్పుకో అని బెదిరించగా ఇక నన్ను అందరూ అనుమానిస్తున్నారు అంటూ వెళ్ళిపోతుంది జూలియట్ పైకి. కేదార్ జగదాత్రి పైకే వెళ్ళిపోతారు. వీళ్ళు డాక్టర్ని పిలిపిస్తారు. బూచి దగ్గరికి వెళ్ళి బ్రతిమిలాడుతూ ఉంటారు జగదాత్రి కేదార్. నాకు భయంగా ఉంది, బయటపడితే ఆ ముసల్ది నన్ను పిడిగుత్తులు గుత్తి చంపేస్తుందేమో, ఆడవేషం వేసినందుకు కాచి నాకు విడాకులు ఇస్తుందేమో అని అంటూ ఉండగా, నన్ను కాపాడుతున్నావు బావా, నీకు నా ప్రాణాలు అడ్డేస్తా అని కేదార్ భరోసా ఇస్తున్నట్టుగా అంటూ ఉండగా, మీ మాటలు వింటుంటే భరోసాగా ఉన్నాయి కానీ నాకు భయంగా ఉంది అని అంటూ ఉంటాడు బూచి. పర్లేదు బావా వెళ్దాం రా అంటూ బూచిని తీసుకొని కిందికి వస్తుంటారు జగదాత్రి కేదార్. ఇక డాక్టర్ రాగానే మేము చెప్పిన అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పండి అని అంటుండగా నా జాబ్ పోతుంది అని ఆ డాక్టర్ భయపడగా, మా డాడీ ఐపీఎస్ అధికారి నేను చూసుకుంటాను అని మేఘన భరోసా ఇస్తూ ఉంటుంది. డాక్టర్ రాగానే అమ్మాయిని చెక్ చేయండి అని నిషి మేఘన అంటుండగా జగదాత్రి చేయిని పట్టుకొని అవును ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని డాక్టర్ అనేస్తుంది. దాంతో జగదాత్రి షాక్ అవుతుంది. నేను ప్రెగ్నెంట్ ఏంటి అని అరుస్తుంది. అసలు మీరు డాక్టరేనా అని జగదాత్రి నిలదీయగా, నాడీలో తేడా అనిపించింది అందుకే చెప్పా, ఇప్పుడు నేను చెక్ చేయాల్సిన అమ్మాయి ఎవరు అని అంటూ ఉండగా ఆ బూచి వైపు చూపిస్తూ ఉంటారు అందరూ. రూమ్లోకి పదండి చెక్ చేస్తా అని అనగానే టెన్షన్ పడుతూ నేను వెళ్ళను అని బూచి అంటున్నా కూడా బలవంతంగా డాక్టర్ లోపలికి తీసుకెళ్తుంది. జగదాత్రి కేదార్లు బూచి దొరికిపోతాడేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళగానే డాక్టర్ పడుకోమని చెప్తాడు బూచికి. అప్పుడు వద్దు మీరు జడుచుకుంటారు అనగానే పర్లేదు మీరు పడుకోండి అనగానే బోర్లా బొక్కల పడుకుంటాడు బూచి. వెల్లెలకల తిరగండి అని అనగానే మీరు వద్దు భయపడతారు అని అంటూ ఉంటుంది జూలియట్. అప్పుడు ఇది ఫేకే కదా మరి చెక్ చేయడం ఎందుకు, ఫేక్గా రిపోర్ట్ చెప్తే సరిపోతుంది అని అనుకుంటూ అవును మీరు ప్రెగ్నెంటే అని అంటూ జూలియట్కి చెప్పగానే ఏంటి నేను ప్రెగ్నెంటా అని అంటూ అరుస్తుంది జూలియట్. ఇక డాక్టర్ బయటికి వచ్చి అవును ఈ అమ్మాయి ప్రెగ్నెంటే అని చెప్పేస్తుంది. దాంతో బామ్మ, మేఘన, నిషి అందరూ జూలియట్ పైన ఫైర్ అవుతూ ఎవరితో తిరిగి కడుపు తెచ్చుకున్నావు, మా కేదార్ని మోసం చేస్తున్నావు అంటూ ఇంటి బయటికి గెంటేస్తా అని అరుస్తూ ఉండగా ఒక్కసారిగా జగదాత్రి అరుస్తూ అవును జూలియట్ ప్రెగ్నెంటే, దానిలో భాగం కేదార్కి కూడా ఉంది, కేదారే దానికి కారణం అనగానే కేదార్ షాక్ అవుతాడు. ఇక జగదాత్రి కన్ను కొట్టగానే అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటాడు కేదార్. ఒక వర్షం కూసిన రాత్రి బలహీనమైన క్షణాల్లో మీరిద్దరూ ఒక్కటయ్యారు అని జగదాత్రి అంటూ ఉండగా అవునవును నేనే ఈ బిడ్డకి తండ్రిని నేనే అని కేదార్ ఒప్పుకుంటాడు. ఆ బేబీ అని జూలియట్ కేదార్ని వాటేసుకుంటుంది. వీళ్ళందరి ప్లాన్ ఫ్లాప్ అవ్వడంతో బిక్క మొహాలు వేస్తారు. ఇక ఇది ఎటువైపు దారి తీయనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.